దేవత వచ్చి వరం కోరుకోమంటే నాకు గుండెపోటు రావాలి అని కోరుకున్న మహిళ గురించి మీకు తెలుసా? ఒక తెలివైన మహిళ గోల్ఫ్ ఆడుతూ బాల్ని గట్టిగా కొట్టేసరికి అది కాస్త దూరంగా ఉన్న తుప్పల్లో పడిపోయింది. వెంటనే ఆ బాల్ని తెచ్చుకోవడానికి వెళ్ళింది. అయితే అక్కడే ఒక కుందేలు ఒక వేటగాడు ఏర్పరిచిన వలలో ఇరుక్కొని కనిపించింది. ఈ మహిళను చూడగానే ఆ కుందేలు, అమ్మా నన్ను విడిపించు, నన్ను విడిపిస్తే నీకు 3 వరాలు ఇస్తాను అని చెప్పింది. వరాలకి ఆశపడిన మహిళ వేటగాడు వచ్చేలోపు ఆ కుందేలుని విడిపించింది. వెంటనే బయటికి వచ్చిన కుందేలు నాలుక కరుచుకొని, అరెరే, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నువ్వు ఏ వరం కోరుకున్నా సరే దానికి 10 రెట్లు నీ భర్తకి కూడా ఆ వరం వర్తిస్తుంది అని చెప్పింది. అది విన్న మహిళ ఒక్క క్షణం ఆలోచించి ఒక చిరునవ్వు నవ్వి, ఏం పర్లేదులే, ముందు నా మొదటి కోరిక తీర్చు, నన్ను ఈ ప్రపంచంలోకెల్లా ఏకైక అందగత్తెగా మార్చు అని కోరుకుంది. అప్పుడు ఆ కుందేలు, నీ భర్త కూడా ప్రపంచంలోకెల్లా అందగాడిగా మారతాడు, నీకన్నా 10 రెట్లు అందంగా ఉంటాడు, మరి ఎవరైనా ఎగరేసుకుపోయే ప్రమాదం ఉంటుంది, ఒకసారి ఆలోచించుకో అని హెచ్చరించింది ఆ కుందేలు. ఆ మాటకు ఆ మహిళ, నేనే ప్రపంచంలోకెల్లా అందగత్తెనయ్యాక నన్ను విడిచిపెట్టి వేరొకరి వెంట పడే అవకాశమే లేదు కదా, ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వరమిచ్చేయి అంది ఆ మహిళ. మరుక్షణమే ఆ మహిళ కళ్ళు తిప్పుకోలేనంత అందగత్తిగా మారిపోయింది. తరువాత ఆ మహిళ, సరే ఇప్పుడు నా రెండో కోరిక విను, నన్ను ఈ ప్రపంచంలోని అత్యంత ధనవంతురాలుగా చెయ్యు, ఇదే నా రెండో కోరిక అని కోరుకుంటుంది. అప్పుడు ఆ కుందేలు, నీకన్నా నీ భర్త 10 రెట్లు ధనవంతుడిగా ఉంటాడు, పర్లేదా అని అడిగింది. అప్పుడు ఆ స్త్రీ, నా ఆస్తి వేరు తన ఆస్తి వేరు కాదు కదా, అంతా నాదే కదా, ఇక కానీ అని చెప్పగానే మరుక్షణమే ఆమె కోరిక నెరవేరింది. ప్రపంచంలోనే ధనవంతురాలుగా తను మారితే తనకన్నా 10 రెట్లు ధనవంతుడిగా మారాడు ఆమె భర్త. ఇప్పుడు ఆ కుందేలు, నీ మూడో కోరిక కోరుకో, నీ కోరిక తీర్చిన వెంటనే నేను వెళ్ళాలి అని చెప్పగానే ఆ మహిళ తన మూడో కోరికను ఇలా కోరుకుంది. నాకు స్వల్పంగా గుండెపోటు వచ్చేలా చెయ్యు, ఇదే నా మూడవ కోరిక అని చెప్పగానే అది విన్న కుందేలు ఒక్కసారిగా అవాక్కయింది. అంటే ఆమె భర్తకు తనకన్నా 10 రెట్లు గుండెపోటు వచ్చి వాడు చనిపోతే అప్పుడు ఈమె మాత్రమే ప్రపంచంలో కల్లా అందగత్తెగా ధనవంతురాలుగా మిగిలిపోతుంది అనే ఆలోచనతో ఆ మహిళ ఈ వరాన్ని కోరుకుందనే విషయాన్ని గ్రహించిన కుందేలు, వామ్మో ఇవేం తెలివితేటలు రా బాబు అని అనుకుంది. కుందేలుకు తన ప్లాన్ తెలిసిపోయిందనే విషయాన్ని గ్రహించిన ఆ మహిళ హహహహ అని వికటాట్టహాసం చేసి, ఎప్పటికైనా అర్థమైందా మా ఆడవారి తెలివి, మమ్మల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు అంటూ గట్టిగా నవ్వింది ఆ మహిళ. ఆ మాటలు విన్న కుందేలుక చేసేది లేక తప్పనిసరై తదాస్తు అంది. మరుక్షణమే ఆ మహిళకు స్వల్పమైన గుండెపోటు వచ్చి కింద పడిపోయింది. కానీ ఆమె భర్తకు దానికి 10 రెట్లు స్వల్పమైన గుండెపోటు వచ్చింది. అంటే అసలు గుండెపోటు వచ్చి పోయినట్లు కూడా అతనికి తెలియలేదు. అప్పుడు ఆ కుందేలు, ఈ ఆడవాళ్ళు తామే తెలివైన వాళ్ళమని అనుకుంటూ ఉంటారు పాపం అని గొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే జరిగిందేమిటో అర్థమై తాను అడిగిన వరంలోనే పెద్ద తప్పుందని తెలుసుకున్న మహిళ తన భర్త వైభవాన్ని చూసి తట్టుకోలేక ఆమెకు ఈసారి నిజంగానే పెద్ద గుండెపోటు వచ్చింది. అంతే, కథ అక్కడితో పూర్తయిపోయింది. మీ జీవితంలో కూడా ఎప్పుడైనా ఇటువంటి తెలివైన ఆడవాళ్ళని చూసారా? చూస్తే కామెంట్లో తెలియజేయండి.